యువ ఎమ్మెల్యే లాస్యానందిత మరణం కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజానీకానికి యువ నాయకత్వానికి తీరని లోటని అసెంబ్లీలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యానందిత సంతాపం తీర్మానంపై ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ స్పందిస్తూ తండ్రి సాయన్న వారసత్వాన్ని కొనసాగిస్తూ కంటోన్మెంట్ ప్రజలు మన్ననలను పొందుతున్న తరుణంలో నందిత అనూహ్యంగా మృతి చెందడం పట్ల ప్రకాడ సంతాపాన్ని ప్రకటించారు ఈ సందర్భంగా లాస్య కుటుంబ సభ్యులకు ప్రకాడ సానుభూతిని వ్యక్తపరిచారు ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి సమర్థిస్తూ చాలా బాధాకరం అధ్యక్ష ఎందుకంటే నాకు లాసి నందిత చాలా చిన్న నాటి తెలుసు నేను సికింద్రాబాద్ కంటోన్మెంట్లో మా గృహలక్ష్మి కాళ్ళలో నా ఇంటి పక్క ఇళ్ళే వాళ్ళు సాయన్నగారు శాసనసభ్యులుగా శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినట్టు ఆయన పేరే కంటోన్మెంట్ సాయన్న గారి పేరుగా అంచారు ఒక దళిత నాయకుడుగా పేద ప్రజలకు తను ఉన్న రోజులు అనేక సమస్యలపై పోరాటం చేస్తూ సౌమ్యుడిగా మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఒక గొప్ప నాయకుడు మరి వారు తదనంతరం షుగర్తో బాధపడి వారు చనిపోవడం చనిపోయిన కొద్ది రోజులకే మరి ఏ రోజు లాస్య యాక్సిడెంట్లు చనిపోవడం అనేది దృగ్భాంతి గురు చేసింది మా కుటుంబంలో అందరూ కూడా విషాదంగా దాన్ని ఒక భరించలేనటువంటి ఒక రోజు అది ఎందుకంటే నిరంతరం వాళ్ళు వాళ్ళు ముగ్గురు అక్క వారు ఎప్పుడు కలిసినా కూడా నవ్వుతూ నవ్విస్తూ చాలా పాజిటివ్గా ఉన్నటువంటి వ్యక్తులు విద్యార్థి దశ నుంచి తెలుసినటువంటి ఆ కుటుంబం మరి ఈరోజు ఒక ఒక యువ మహిళ శాసనసభ్యుడిగా రావడం దానికి ముందు వారి సొంత ప్రాంతమైన ముషిరాబాద్లో దోమలుగూడలోని ఆ ప్రాంతంలో కార్పొరేటర్గా అది అయిన తర్వాత వారి నాన్నగారు ప్రారంభించిన చిన్న పెట్రోల్ బంక్ ఇక్కడ షేక్పేట్లో ఉంటుంది నేను ఇరవై సంవత్సరాల తర్వాత మణికొండకు వచ్చి అక్కడ ఇల్లుంటే వారు అక్క చెల్లలు కలిసి పెట్రోల్ పంక్ నిర్వహిస్తుండేవారు అక్కడ ఆ కార్యక్రమం చేస్తూ ఆ పని కాగానే ఎప్పుడు కూడా మా ఇంటికి వచ్చి మా పిల్లలతో ఫ్యామిలీతో గడిచినటువంటి ఆ ఒక బంధాన్ని గుర్తు చేసుకుంటే చాలా ఒక సొంత కుటుంబ సభ్యురాలు ఈరోజు మన మధ్య లేకపోయినటువంటి ఒక బాధ ఈరోజు చూస్తూ ఉన్నాం వారికి ఉన్నటువంటి మా కుటుంబానికి సంబంధం చిన్న నాన్న నుంచి తెలిసి నాకు ఎప్పుడు వాళ్ళ నాన్న పోయిన తర్వాత ఆమె శాసనసభ్యురాలు అయిన తర్వాత నా మా ఇంటికి వచ్చి చెప్పినటువంటి ఒక సంఘటన గుర్తొస్తుంది మా నాన్న చాలా చేశాడన్న ఎన్ని సంవత్సరాలు శాసనసభ్యుడు చేసినారు ఇంకా మా కుటుంబంలో ఎవరం కూడా ఆర్థికంగా సెటిల్ కాలేదు మా భవిష్యత్తులో ఇంకా పూర్తి స్థాయిలో ఆధారం లేకుండా పోయింది నేను మన ఆనందించిన నాయకురాలు కావాలి మంచి పనులు చేయాలి ఒక బలమైన అవకా ఒక భయం ఒక మంచి అవకాశం వచ్చింది దీన్ని నిర్మించుకోవాలి నేర్పించుకోవాలని చెప్పి అనేక సార్లు చెప్పినటువంటి సంఘటన మరి ఈరోజు ఆమె ఇక్కడ లేకపోవడం చాలా బాధాకరం వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆమె ఆత్మక శాంతి చేకూరాలని కోరుతూ ప్రభుత్వాన్ని నాకు ఆ కుటుంబం తెలుసు కాబట్టి ఏ సహాయం కావాలన్నా మన ప్రభుత్వ పక్షాన వారికి సహాయం అందించాలని ముఖ్యమంత్రి గారిని కోరుతూ అదే మాదిరిగా ఆ పార్టీ వాళ్ళని కూడా ఆ కుటుంబానికి అండగా ఉండాల్సిందే కోరుతా ఉన్నాను ధన్యవాదాలు